మిత్రులకు స్వాగతం. మనతో ప్రముఖ విశ్లేషకులు KVSN Raju ఉన్నారు. వారితో ఎన్నికలు, modi ప్రచార సరళి, దీనిపై నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను. నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు ఎన్నికల ప్రచారం జనరల్గా గత ఐదు సంవత్సరాల్లో ఈ చేసాం, ప్రజలకి మంచి చేసాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం, లేకపోతే ఇంత గృహ కల్పించాం, లేకపోతే ధరలు తగ్గించాం, లేకపోతే అభివృద్ధి చేసాం, ఓట్లాడతారు. కానీ ఇక్కడ మూడు ఉపన్యాసాలు చూస్తుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసాం, రాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేసాం, ఇటువంటి విషయాల మీద ప్రచారం అంతా సాగుతుంది. అంటే ఒక సెంటిమెంట్స్ అనండి, లేకపోతే కొన్ని ఎమోషనల్ ఇష్యూస్ మీద ఆధారపడి ఆయన ప్రచారం కొనసాగుతుంది అని చాలామంది భావిస్తున్నారు. దానిపై అసలు మీరు ఏం చెప్తారు?
దేశవ్యాప్తంగా పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికలు ఇవి. అందువలన ప్రభుత్వం కానీ, అధికారంలో ఉన్న పార్టీ, ప్రభుత్వంలో ఉన్న పార్టీ కానీ, ప్రతిపక్షాలు కానీ రెండు విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకటి, ప్రభుత్వం తను చేస్తు చేసిందేంటి ప్రజలకి. మీరు అన్నట్టు modi ప్రభుత్వం ఐదేళ్ళు కాదు, పదేళ్ళు. రెండు వేల పద్నాలుగు నుంచి modi ప్రభుత్వమే రెండోసారి కూడా ఎన్నిక.
అంటే జనరల్గా ఫైవ్ ఇయర్స్ కోసం ఎలక్షన్ కాబట్టి ఆ మాట వాడాను క్యాజువల్గా.
కానీ కానీ పదేళ్ల నుంచి modi ప్రభుత్వం అధికారంలో ఉంది. మొదటిసారి కన్నా రెండోసారి అత్యధిక సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు మూడోసారి కూడా మేము అధికారంలోకి ఖచ్చితంగా వస్తాం. మా బీజేపీ పార్టీకే మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి. అట్లాగే మా మిత్రపక్షాలను కానీ కలుపుకుంటే నాలుగు వందల నాలుగు నాలుగు పైన సీట్లు వస్తాయన్నారు. ఆ అంశాల్లోకి మనం వెళ్ళక్కర్లేదు. కానీ అంత ధైర్యంగా ఉన్న బీజేపీ పార్టీ, దానికి నాయకత్వం వహిస్తున్న మన modi గారు ఖచ్చితంగా పాజిటివ్ అంశాలతో, ప్రజల అంశాలతో, ప్రజల్ని మరింత హత్తుకునేలా, ఆకట్టుకునేలా ప్రసంగాలు ఉండాలి తప్ప ప్రజల మధ్య చీలికలు తెచ్చేవి కానీ అసలు ఎన్నికల్లో వాడకూడనివి వాడడం కానీ చేయడం సరికాదు.
ఇప్పుడు ఎన్నికల్లో వాడడం చేయడం సరికాదన్నారు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
అదే నేను చెప్తుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, లేదు ఈడీ సిబిఐ ఏం చేస్తున్నాయి, అవి నోటీసులు ఇవ్వచ్చు, ఇంకోటి చేయొచ్చు. కానీ ఒక బాధ్యత కలిగిన పార్టీ, పదేళ్లగా అధికారంలో ఉన్న పార్టీ విశ్వగురువు అనిపించుకుంటున్న modi గారు వాళ్ళ పార్టీ నాయకులు కానీ దేశ ప్రజల ముందు ఏం చెప్పాలి? ఈ పదేళ్లలో మేము ఇంతమంది జీవితాలు బాగు చేసాం, ఇంతమందిని పేదరికం నుండి బయట వేసాం, ఇంతమందికి ఆకలి తీర్చాం, ఇంతమందికి మేము వైద్య సదుపాయాలు కల్పించాం, ఇంతమందికి మేము ఉద్యోగాలు కల్పించాం, అసలు భారతదేశాన్ని మనం మేము ఇంత శక్తివంతంగా తయారు చేస్తున్నాం, అది ఆర్థిక పరంగా కానీ సైనిక పరంగా కానీ లేదు ఇతర ప్రపంచంలో ఇతర దేశస్తుల దేశాలతో పోటీ పడినప్పుడు మేము భారతదేశాన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళాం అనే అంశాలు ఎక్కువ ఇప్పుడు బీజేపీ పార్టీ కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, వాళ్ళ ఎంపీలు కానీ, వాళ్ళ పార్టీ నాయకులు కానీ మాట్లాడాలన్నది నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఆ అటువంటి విషయాలు ఏం మాట్లాడట్లేదు అనేది మీరు చెప్పదలుచుకున్నారా?
నేను చెప్పదలుచుకుంది కాదు, ఇప్పుడు modi గారు దేశం అంతా తిరుగుతున్నారు. ఎందుకంటే మొదటి విడత ఎన్నికలు రేపు పంతొమ్మిదో తారీఖు జరగబోతున్నాయి.
అవును, నాలుగు రోజులు.
ఇప్పుడు ఆ దానికోసం ఆయన దేశం అంతా అనేక రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ప్రధానమంత్రిగా కానీ లేదా ఒక పార్టీ ప్రధాన బాధ్యుడిగా కానీ ఆయన మీద ఆయన భుజస్కంధాల మీద వేసుకున్నారు, ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. నిర్వహించాలి, ఆయన బాధ్యత అది.
అవును, అందులో
కానీ ఆయన మాట్లాడే తీరు, మాట్లాడుతున్న అంశాలు అవి ఒక హుందాగా లేవు. అది నా అభిప్రాయం.
అంటే ఏ అంశాలు మాట్లాడాలి, ఏ అంశాలు ఈయన మాట్లాడతారంటారు మీరు?
నేను ఇప్పుడు చెప్పాను కదా, భారతదేశంలో గత పదేళ్లలో మేము ఇంతమందిని పేదల్ని పేదరికం నుండి విముక్తి చేసాం, ఇంతమంది యువజనులకి మేము ఉద్యోగాలు కల్పించాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఆ పరిశ్రమల వలన ఇంతమందికి ఉపాధి కలిగింది. లేదు చాలా విషయాల్లో మనం టెక్నాలజీలో కానీ ఇంకొకటి విషయంలో కానీ మేము మనం అనేక అన్వేషణల ద్వారా మేము కొత్తవి తీసుకురాగలిగాం మా గత పదేళ్ల ప్రభుత్వంలో. ఈ విషయాలు రావాలి, కానీ ఈ విషయాలు రావటం లేదు.
ఆయన ఏ విషయాలు తీసుకొస్తున్నారు ప్రస్తుతానికి?
మీరన్నదే మేము రాముడి గుడి కట్టాం, మంచిదే, కానీ ప్రభుత్వానికి ఏంటి సంబంధం? రాముడి గుడి మేము కట్టామన్నారు, ఎస్, కానీ ప్రభుత్వం, ఇక్కడే నా అబ్జెక్షన్ ఉంది. ప్రజలు కూడా దాన్ని ఆలోచించాలి. అసలు ప్రధాని పూజారి కాకూడదు. ఇప్పుడు మీరు గత పదేళ్లలో చూస్తే ప్రధాని తిరగని దేశం లేదని చెప్పుకుంటున్నారు, అట్లాగే తిరగని గుడి లేదని మనకు తెలుస్తుంది.
అంటే ప్రధాన గుళ్ళకి వెళ్ళకూడదా?
వెళ్ళకూడదని నేను అంటం లేదు, కానీ ఆయన ప్రధాని అని అంటే ఒక వ్యక్తిగత అంశం కాదు అది. ఒక భారతదేశ ప్రధానికి, భారతదేశానికి ఆయన ప్రధాని అంటే భారతదేశంలో ప్రజలందరికీ నాయకుడు ఆయన.
అవును,
ప్రజలందరినీ ఆయన తన ప్రజల కింద చూసుకోవాలి. ఆ ప్రజల మధ్య విభేదాలు వచ్చేటట్టు కానీ, ద్వేషాలు వచ్చేటట్టు కానీ, చీలికలు వచ్చేటట్టు కానీ ప్రధాని ఉండకూడదు. అది మన రాజ్యాంగం చెప్తుంది, మన రాజ్యాంగం చెప్తుంది అది. అందువల్ల మీరు ఆ దృష్టిలో చూడాలి. నేను అందుకే అన్నది ప్రధాని పూజారి కాకూడదు. పూజారులు ప్రధాని అవ్వచ్చు, ఎందుకంటే మన ప్రజాస్వామ్యం.
ఎవరైనా కావచ్చు,
ఎవరైనా మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, దేశంలో ఎవరైనా అవ్వచ్చు. ప్రజలు కోరుకున్న వాళ్ళు ఎవరైనా అవ్వగలిగే ప్రజాస్వామ్యం భారతదేశంలో మనకి ఉంది.
ఎవరైనా
అది నేను చెప్తుంది.
అంటే ఇప్పుడు modi మరి ఇటీవల బీహార్లో కానీ లేదా తమిళ్లో కానీ ఇటువంటి చోట ఏ విషయాల మీద అయినా కేంద్రీకరించారంటారు
కేంద్రీకరించిన అంశాలు చూస్తే మీరు వరుసగా చూడండి. మేము ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసామన్నారు. అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎవరి కోసం, ఎందుకోసం వచ్చింది, ఎందుకు రా తీసుకొచ్చారు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్కి ఎందుకు ఒక రాజ్యాంగ బద్ధత కూడిన ఒక చట్టం తీసుకురావాల్సి వచ్చింది ఎందుకు అని అంటే అప్పుడున్న ప్రత్యేక పరిస్థితులు. దేశం రెండు భాగాలుగా విడిపోయింది.
సార్? ఇప్పుడు పరిస్థితి అట్లా మీరు చెప్తున్న మీరు చెప్
ముస్లింలుగా పాకిస్తాన్కి వెళ్ళారు. నేను అన్నది అదే, ఆర్టికల్ త్రీ సెవెంటీ నేను రద్దు చేసామన్నారు. దానివల్ల భారతదేశంలో ప్రజలకి ఏంటి లాభం? కానీ జమ్మూ కాశ్మీర్ ప్రజలకి ఏదైనా లాభం చేశారా?
అంటే దాని లా దాని లాభం ఎలా చెప్తారు మీరు?
నేను చెప్తున్నాను కదా, అది మరి చెప్పండి ప్రజలకి.
అంటే ఇప్పుడు రాష్ట్రం
నేను ఆర్టికల్ మూర్తి గారు నా పాయింట్ ఒకటే,
ఇప్పుడు సార్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా జమ్మూ కాశ్మీర్ కూడా భారతదేశంలో అంతర్భాగంగా పూర్తి పూర్తిగా మారిపోయింది.
పంతొమ్మిది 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 నలభై ఏడు నుండి భారతదేశం అంతర్భాగమే అది. ఇప్పుడు కొత్తగా ఏమంటారు, అసలు భారతదేశంలో అంతర్భాగం కావడానికే మీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకొచ్చారు.
అంతర్భాగమే కానీ ఇప్పుడు ఆర్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల అన్ని రాష్ట్రాలు సమానంగా అది లేదు, ప్రత్యేకంగా
భారతదేశంలోనే భిన్నత్వం ఏకత్వం, భారతదేశమే భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశంలో చట్టాలు అన్నిటికీ అందరికీ సమానంగా ఉండవు. అదొక్క ఆర్టికల్ త్రీ సెవెంటీయే కాదు, మీరు రాజ్యాంగంలో చూస్తే అనేకం ఉన్నాయి. అందువల్ల నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. కానీ నా పాయింట్ ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ మీరు రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత ఎస్ మేము రద్దు చేసాం, రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో నాలుగు కోట్ల ప్రజానీకానికి ఈ లాభం జరిగింది, ఇంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఇంతమందికి పేదరికం పోయింది, ఇన్ని పరిశ్రమలు వచ్చాయి.
మత స్వేచ్ఛ వచ్చింది సార్ అక్కడ.
అది మత స్వేచ్ఛ. నేను రాజ్యాంగాన్ని ఇప్పుడు జరుగుతున్నవి భారతదేశానికి ఎన్నికలు. మనం ఇంకా ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మీ రాజ్యాంగం ప్రకారం మనం మతం తీసుకురాకూడదు.
దేవుడు తీసుకురాకూడదు. మీకు రాజ్యాంగంలో ఉన్నాయి అవి. ఎన్నికల్లో మీరు ఏం చేయాలి అన్నది మీకు స్పష్టంగా ఉంది, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని. సో నా నేను చెప్పింది అది. మీరు నిజంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు, ఐదేళ్ళు అయింది. మేము రద్దు చేసిన తర్వాత ఇగో ప్రజలకి బా జమ్మూ కాశ్మీర్లోని ప్రజలకి ఇన్ని రకాల సౌకర్యాలు వచ్చాయి, ఇన్ని రకాలుగా స్వేచ్ఛ వచ్చింది, ఇన్ని రకాలుగా ఇటువంటి లాభాలు మేము తీసుకొచ్చాం, అందువల్ల మాకు ఓటేయండి అని చెప్పండి.
అంటే మీరు ఏం చెప్తున్నారు? ఆర్టికల్ త్రీ సెవెన్ రద్దు అనేది
ఒక రాష్ట్రానికి పరిమితమైంది
అదే సరైన చర్య అంటారా? అది సరైన చర్య అంటారా?
కాదు. ఎందుకు కాదు అని అంటే వాళ్ళకి ఆర్టికల్ త్రీ సెవెంటీలోని విషయాలు ఏవైతే జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఇచ్చారో అవన్నీ ఇచ్చిన తర్వాత రద్దు చేయండి, అవన్నీ ఇచ్చి రద్దు చేయండి.
ఏమని చెప్తారు మీరు?
కానీ పోనీ మీరు రద్దు చేసిన తర్వాత అవన్నీ ఇచ్చారా?
ఎవరు
మరి ఏమన్నప్పుడు ఇంకెందుకు? నా అందుకే నేను అంటుంది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా మీరు ఏమి దేశానికి లాభం చేశారు అది చెప్పండి, అదేనా? సో అది రెండోది. మీరు అంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఒక మేనిఫెస్టో ఇచ్చారు, ప్రతిపక్ష పార్టీగా ఉండి ఒక మేనిఫెస్టో ఇవ్వచ్చు. కానీ modi గారు చేసిన కామెంట్ ఏంటి? ముస్లిం లీగ్తో పోల్చారు. అసలు ముస్లిం లీగ్ ఎక్కడుంది?
కమ్యూనిస్టులతో కూడా పోల్చారు కదా.
కమ్యూనిస్ట్ సిపిఎం మేనిఫెస్టో కూడా పోల్చారు. నేనంటుంది అసలు మీ మేనిఫెస్టో ఏది? మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, మీ మేనిఫెస్టో ఎంతవరకు రిలీజ్ చేయలేదు? సిపిఎం రిలీజ్ చేసింది, కాంగ్రెస్ రిలీజ్ చేసింది. నెక్స్ట్ కాంగ్రెస్లో ఉన్న అంశాలు మీరు ఏం చెప్తున్నారు? ముస్లిం లీగ్తో పోలుస్తున్నారు. అంటే మళ్ళీ మీరు ఏం తీసుకొస్తున్నారు? మతం. ఎన్నికల్లో మత ప్రచారం ఎలాగొస్తుంది? మన భారతదేశంలో అనేక మతాలు కలిసి ఉన్నది, మరి మీరు ఇవెట్లా తీసుకొస్తారు? మీరు మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పిన అంశాలు మీరు అంశాల మీద మీరు కూడా మాట్లాడండి. ఇగో మీరు ఇవి రైట్ చేశారు, మీరు మేనిఫెస్టోలో మీరు ఇటువంటివన్నీ మీరు హామీలు ఇచ్చారు, ఈ హామీలు మీరు ఇచ్చారు, మేము ఆల్రెడీ పదేళ్లలో మేము అమలు చేసామని చెప్పండి.
అంటే పదేళ్ళలోనూ బీ బీజేపీ modi ప్రభుత్వం ఏం చేయలేదంటారు అసలు?
చేసినవి చెప్పమని చెప్తున్నాను నేను, చేయలేదని నేను అనలే. మీరు ఏం చేశారో చెప్పండి. మీరు మూడోసారి మూడు వందల డెబ్బై కాదు నాలుగు వందల డెబ్బై సీట్లు కోరండి. మూడు వందల డెబ్బై ఎందుకు? నాలుగు వందల డెబ్బై అడగండి. ప్రజలు మిమ్మల్ని కోరుకుంటున్నప్పుడు ప్రజలకు నిజంగా మీరు మంచి చేస్తే, ప్రజలు దాన్ని అర్థం చేసుకుంటే, ప్రజలు మళ్ళీ మీరు మూడోసారి కాదు నాలుగోసారి ఐదోసారి మీరు జీవితకాలం మీరు ఉండేటట్టు కూడా ప్రతి ఐదేళ్ళకి మిమ్మల్ని ఎన్నుకుంటారు. మీరు అవి చేయండి, చేసినవి చెప్పండి.
అంటే ఇప్పుడు modi ఈ ఎన్నికల్లో ఒక కొత్త స్లోగన్ తీసుకొస్తున్నాడు, అది సనాతన ధర్మం అనేది. అసలు ఎన్నికలకి సనాతన ధర్మానికి ఏం సంబంధం ఉంటుంది అసలు?
ఇది కూడా ఇందా చెప్పినట్టు అనుకున్నట్టే సనాతన ధర్మం అంటే అసలు ఏంటో అన్నది ముందు చెప్పి, సనాతన ధర్మాన్ని ఎవరు వ్యతిరేకిస్తున్నారో, ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ప్రశ్న వేస్తే బాగుంటుంది. సనాతన ధర్మం అసలు ఏంటి ముందు అది చెప్పానండి. నేను ఇందాక ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా అదే చెప్పాను. నేను ఆర్టికల్ త్రీ సెవెంటీలో అప్పటి ప్రభుత్వం ఎందుకు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకొచ్చింది, అందులో ఉన్నవేంటి, జమ్మూ కాశ్మీర్ ప్రజలకి ఏమి ఇద్దాం అనుకున్నారు, అవి ఇచ్చారా ఇవ్వలేదా, అది. రెండోది మీరు ఇప్పుడు చెప్తుంది సనాతన ధర్మం. సనాతన ధర్మంలో ఏమున్నాయి అవి చెప్పండి మీరు. ఇందులో ప్రతిపక్షాలు కానీ ఇతర పార్టీలు కానీ ఎవరు వ్యతిరేకిస్తున్నారు, వ్యతిరేకించిన వాళ్ళని ఎండగట్టండి. కానీ సనాతన ధర్మం అసలు ఏంటది, అది చెప్పాలి కదా. నా నా విషయం, నా పాయింట్ అది.
అంటే ఇప్పుడు అట్లా కాదు సార్, ఫైనల్గా ఏ ఎజెండాతోటి modi ముందుకు రావాలని మీరు భావిస్తారు?
ప్రజల ఎజెండా, ప్రజలు చేసింది పదేళ్ళు చిన్న విషయం కాదు
అంటే ప్రా ఇప్పుడు ఐదు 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 సంవత్సరాల నుంచి పంచాయతీ ఉన్న ఇది ప్రాణప్రతిష్ఠ ప్రజల ఎజెండా కాదా?
కాదు
లేకపోతే కాశ్మీర్ ఆర్టికల్ సెవెంటీ అక్కడ పండిట్లు చాలా ఇబ్బందులు పడ్డారు, అది ప్రజల ఎజెండా కాదా?
కాదు. మరి వాళ్ళకి స్వేచ్ఛ వచ్చిందా? వాళ్ళకి భూమి వచ్చిందా?
ఒకసారి కాశ్మీర్ సంక్షేమం చూడండి.
వాళ్ళకి ఉద్యోగం వచ్చిందా? వాళ్ళకి ఆకలి తీరిందా? వాళ్ళకి వైద్య సౌకర్యాలు అందాయా? అది మాట్లాడండి. కాశ్మీర్ పండిట్లైనా ముస్లింలే. అసలు మీరు ప్రజల మధ్య ఎందుకు చీలిక తెస్తారు? కాశ్మీర్ ప్రజల గురించి మాట్లాడండి. అక్కడ హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఇతర మతస్థులు కూడా ఉన్నారు.
అంటే స్వాతంత్రం వచ్చినంత కాలం తర్వాత కూడా ఇంకా ఆర్టికల్ త్రీ సెవెంటీ అవసరం అంటారు ఇంకా?
మరి అవసరం ఎందుకు అవసరం అని అంటే అందులో ఉన్న అంశాలు మీరు మాట్లాడండి. నేను చెప్తుంది అది. అలాగే మీరు సనాతన ధర్మం చెప్పారు, అందులో ఉన్న అంశాలు మాట్లాడండి. అందులో ఏది మంచి చెప్పండి. మంచిది కూడా ఎవరు వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి ప్రజలకు చెప్పండి, ప్రజలు అర్థం చేసుకుంటారు.
ఓకే ఓకే,
మనకి డెబ్బై ఏడేళ్ళు అయింది మనకు స్వాతంత్రం వచ్చి, డెబ్బై ఏడేళ్ళు అయింది.
అదే అంటున్నాను నేను.
ప్రజలు అక్షరాస్యులు అవుతున్నారు రోజు రోజుకి, మన దగ్గర అక్షరాస్యత పెరుగుతుంది. అందువల్ల అర్థం చేసుకునే పరిస్థితిలో ప్రజల్ని తయారు చేయండి. మీరు ఆ విషయాలు చెప్పండి. మేము ఇది సాధించాం, మేము ఇది సాధించామని చెప్పండి.
అంటే ఇప్పుడు చివరికి ఈ ఎన్నికల్లో modi తన విజయం కోసం విద్వేష ప్రసంగాలు, తన పార్టీ విజయం కోసం దేశంలో విద్వేషాలు విభేదాలు సృష్టించాలని భావిస్తున్నారా?
విద్వేషాలు లేకపోతే విభజన వాటి గురించి నేను వెళ్ళటం లేదు. modi గారు కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కానీ, పార్టీ నాయకులు కానీ, మంత్రులు కానీ మాట్లాడవలసిన అంశాలు ఒక పదేళ్ళు ప్రజలు వాళ్ళకి నలభై ఏళ్ల తర్వాత అధికారం ఇచ్చారు పూర్తి మెజారిటీతో, ఒకసారి కాదు రెండు సార్లు.
ఎస్
మరి ప్రజల విశ్వాసం మీరు ఆల్రెడీ పొందారు, ప్రజలు ఆల్రెడీ మిమ్మల్ని నమ్మారు. మీరు మూడోసారి మమ్మల్ని మరింత నమ్ముతారని మీరు అనుకుంటున్నారు. మరి మీరు అనుకుంటున్నప్పుడు ప్రజల విశ్వాసాన్ని పొందేటట్టు మీ ప్రసంగాలు ఉండాలి. ప్రజల విశ్వాసాన్ని పోగొట్టుకునేటట్టు మీ ప్రసంగాలు ఉండకూడదు. అది నేను కోరుకుంటున్నాను. నేను కోరుకుంటుంది అది. ఇప్పుడు ప్రతిపక్షాలు అనేకం మాట్లాడతాయి, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేకం మాట్లాడారు రెండు వేల పద్నాలుగులో.
అంటే ఈ
మరి అవన్నీ మీరు ఇప్పుడు మీరు మిగతా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఒకసారి కాదు రెండు సార్లు, మూడోసారి మీరు గ్యారంటీగా వస్తారని చెప్తున్నారు. మరి అటువంటప్పుడు మీ ఉపన్యాసాలు ఎటు ఉండాలి, ఎట్లా ఉండాలి? మరింత హత్తుకునేటట్టు ఉండాలి. ప్రజలకి మేము ఇది చేసామని ధైర్యంగా చెప్పగలగాలి.
మెయిన్ అది.
చెప్పాలి. పదేళ్ళు ఇదేదో ఒక టర్మ్ కాదు, రెండు టర్ములు. మరి ఇది నేను కోరుకుంటున్నాను.
అంటే చివరిగా ఈ ఎన్నికల సందర్భంగా అసలు బీజేపీ యొక్క భవిష్యత్తు, modi యొక్క భవిష్యత్తు ఏంటంటారు?
అది జూన్ నాలుగు తేలుతుంది.
అంటే మీ అంచ మీ అంచనా?
కానీ కానీ ఇప్పుడు బీజేపీ కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, పార్టీ నాయకులు కానీ మాట్లాడుతున్న ఉపన్యాసాలు వింటే ప్రతిపక్షాల మీద మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు చేసింది మాట్లాడుతున్నారు. ప్రజలు కోరుకుంటున్నది మాకు మీరేం చేశారు, ఏం చేయబోతున్నారు. నేను వంద రోజుల ఎజెండా ఇచ్చారు ఆల్రెడీ.
అవును,
మేము మూడోసారి అధికారంలోకి రాబోతున్నాం, మొదటి వంద రోజుల్లో ఏం చేయబోతున్నాం అని కూడా ఇచ్చారు. మీరు అంత విశ్వాసంతో ఉన్నప్పుడు, అంత బలంగా మీరు గెలుస్తామని అనుకుంటున్నప్పుడు ప్రజలు కోరుకుంటుంది అది. అది చెప్పండి. లేదు మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఇవి చేస్తామని చెప్పండి. ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేయొచ్చు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, ఇన్స్టిట్యూషన్స్ ని ధ్వంసం చేశారు, వాళ్ళు పార్టీ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారని ప్రతిపక్షాలు చెప్తున్నాయి.
అది ప్రతిపక్ష ఎప్పుడు ప్రతిపక్ష పాడే పాటే కదా అది.
ప్రతిపక్షాలు చెప్పొచ్చు, కానీ మీరు కౌంటర్ చేయండి. ఎస్, మేము అటువంటివి చేయలేదు, అది కదా కౌంటర్ చేయవలసింది, అది కదా మా ఉపన్యాసాలు చెప్పవలసింది, అది కదా లక్షల మంది హాజరవుతున్న ప్రజానికానికి తెలియజేయవలసింది.
చెప్పాలి.
అది నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఈ సనాతన ధర్మంలో ఒకటి వచ్చింది ఈ మధ్యనే, స్టాలిన్ కొడుకు అనేది మళ్ళీ మాట్లాడాడు. తర్వాత ఈ మధ్యనే స్టాలిన్ కూడా మాట్లాడు తమిళనాడు సీఎం. నిన్న మొన్న బీహారు మీటింగ్లో ఎన్నికల సమావేశంలో modi గారు వాడారు. మొత్తం ఈ ఎన్నికలకి సనాతన ధర్మం చుట్టూ తిరుగుతున్నాయంటారా
అసలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు స్వేచ్ఛగా తన ఓటు హక్కును వినియోగించి తాను తాను కోరుకుంటున్న పార్టీని గెలిపించాలన్నది ప్రజలు కోరుకుంటున్నది.
కోరుకుంటారు.
అది ఈ ఎన్నికల్లో జరగాలి.
అది నేను కోరుకుంటున్నాను. ఆ రూపంలో ఎన్నికల ప్రచార సరళి ఉండాలి. అదే మనకి రాజ్యాంగం బద్ధంగా ఉండవలసినది కూడా అదే. ఆ రూపంలో పాలకపక్షం కానీ ప్రతిపక్షాలు కానీ ఆ రూపంలో ప్రజలకి ఏం చేశామని పాలకపక్షం చెప్తే, ఏమి చెయ్యలేదో ప్రతిపక్షం చెప్తుంది. చివరిగా అల్టిమేట్గా ప్రజలే నిర్ణయించుకుంటారు ఎవరుని గెలిపించాలి, ఎవరిని ఓడించాలి అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
నైన్ ఇంటర్వ్యూలో
ఇది మన ప్రజాస్వామ్య పద్ధతి.
చివరికి సనాతన ధర్మం అనే కార్డు మోడీని గెలిపిస్తుంది అంటారా? సనాతన ధర్మం కానీ ప్రాణ ప్రతిష్ఠ కానీ ఏదైతే అన్ని చెప్పుకుంటూ వస్తాడో ఈ కార్డు ఏదైతే తన ఒక ఫెయిల్యూర్స్ నుంచి బయటపడేస్తుందా? అంటే నిరుద్యోగం, లేకపోతే ధరల పెరుగుదల, హౌసింగ్ సమస్య, ఇంకా చాలా సమస్యలు భారతదేశంలో ఉన్నాయి. modi యొక్క ఫెయిల్యూర్స్ కానీ కొంతమంది పత్రికలు కానీ కొంతమంది వాళ్ళు చెప్తున్నారు. ఈ ఫెయిల్యూర్స్ నుంచి ఈ సనాతన ధర్మ కార్డు కానీ, ప్రాణప్రతిష్ఠ కార్డు కానీ, ఈ జ్ఞానవాపు కార్డు కానీ ఇవన్నీ అంటే బయటపడేస్తాయంటారు.
పదేళ్ళు పాలన ప్రజలు చాలా దగ్గరగా చూశారు. రేపు పంతొమ్మిదో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు ప్రజలు దేశంలో ఓటు ఓటు వేస్తారు.
చూస్తున్నారు.
ఖచ్చితంగా వాళ్ళ జీవిత సమస్యలు ఏంటి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ ఆలోచించి అప్పుడు ఓటు వేస్తారు. అందువలన ఇప్పుడు సెంటిమెంట్స్ కొన్నే ఉంటాయి, కొన్నే పనిచేస్తాయి, కొంతకాలమే పనిచేస్తాయి. అందువలన ఇది ఖచ్చితంగా ఎవరైతే అటువంటి విషయాల్ని రైజ్ చేస్తున్నారో, పదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ తాలూకా చేసిన పనులు చెప్పుకోలేకపోతున్నారో దాన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. దానికి అనుగుణంగానే ఖచ్చితంగా తీర్పిస్తారు.
మన ప్రముఖ విశేషాలు KVSN Raju గారు మన స్టూడియోకి వచ్చి రేపు జరగబోయే ఎన్నికల్లో ఫలితాలు నిర్ణయించేది ప్రజల సమస్య, ప్రజల ఎజెండాలే ఫలితాలని నిర్ద నిర్దేశిస్తాయి, ఫలితాలను శాసిస్తాయని చెప్తున్నారు. వారికి మా ధన్యవాదాలు.
నమస్కారం.